హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి ఫేస్పై ట్యాన్ పట్టేస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ రెమెడీ ట్రై చేయండి. నేను ఇక్కడ రెండు బ్రూ ప్యాకెట్లు తీసుకున్నానండి. ఒక కప్పులో ఈ రెండు బ్రూ ప్యాకెట్లను వేసుకుని ఇందులోనే త్రీ టేబుల్ స్పూన్ శనగపిండి, త్రీ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకుని ఇందులో నిమ్మరసం వేసుకుని కలుపుకోవాలి. వాటర్ గట్టా ఏమీ యాడ్ చేయని అవసరం లేదు, నిమ్మరసంతో కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని కలుపుతూ ఉండాలి. థిక్గా వచ్చేంత వరకు కలుపుకొని ఫేస్పై అప్లై చేసుకోవడమే. తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ ఆగిన తర్వాత ఫేస్ వాష్ చేసుకోవడమే. ఈ రెమెడీ చాలా బాగా పనిచేస్తుందండి, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి.